జగన్మోహన్ రెడ్డి, కూటమి ప్రభుత్వం రాకముందు అంటే సంవత్సరంకి వెనకాల సత్తెనపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వల్ల వ్యక్తి చనిపోతే ఈరోజు నువ్వు పరామర్శకు పోయావు. ఈరోజు పరామర్శకు పోయి ఒక ఇద్దరిని చంపేశావు. వారిని కనీసం కూడా నువ్వు ఆగి ఎలా జరిగింది అని చెప్పి వాళ్ళని పరామర్శించలేదు. నువ్వు నేరుగా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోయావు. ఉదయం లేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని చంపడము, నువ్వు శవాల మీద రాజకీయం చేయడం తప్ప నీ వల్ల రాష్ట్రానికి కావచ్చు, నిన్ను నమ్ముకున్న వైఎస్ఆర్సీపీ నాయకులకి కార్యకర్తలకు కూడా ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు బయట కాలు పెడితే నీ వైఎస్ఆర్సీపీ నాయకులను చంపేస్తున్నావు, ప్రజలను చంపేస్తున్నావు. దయచేసి జగన్మోహన్ రెడ్డి, నువ్వు తాడేపల్లి ప్యాలెస్లోనే పర్మనెంట్గా ఉండు. నీ కార్యకర్త.